నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా. ఓం నమ శివాయ.
ఎలా ఉన్నారు గురుగారు?
నాకేమమ్మా ఫస్ట్ క్లాస్.
మీరు ఆరోగ్యంగా అందంగా ఉంటేనే మేము కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉండగలుగుతాం.
అందం సంగతి పక్కన పెడితే ఎప్పుడూ ఆరోగ్యంగానే ఉంటాను. ఈశ్వరానుగ్రహం ఉంటే ఎవరైనా అంతే.
అవును గురుగారు. మరి ఈ రుద్రాక్షలు ఎందుకు ధారణ చేయాలి అంటే ఏం చెప్తారు?
ఈ భూమి మీద అంటే రుద్రాక్షలు ఎందుకు ధరించాలంటే, ఈ భూమి మీద ఆధ్యాత్మిక సంపదలో రుద్రాక్షని మించిన సంపద ఇంకొకటి లేదు అని మనకున్న గ్రంథాలన్నీ ఏకగ్రీవంగా ఏకకంఠంతో చెప్తున్నవి అదే. ఎందుకు rudraksha ఈ ఆధ్యాత్మిక సంపదల్లో మకుట స్థానంలో ఉంటుంది అంటే, రుద్రాక్షకి అన్నీ ఈశ్వరుడే, is everything. ఆయన్ని మించింది ఏముంది?
అవును.
Is a supreme lord. కాబట్టి శంకరుడు అంటే శుభములు కలగజేయువాడు అని నిఘంటు అర్థం. సో శంకర స్వరూపము కానీ శంకరుడు కానీ ఆర్ ఎక్కడైతే మనకి శివాభిషేకం జరుగుతుందో, శివలింగాభిషేకం జరుగుతుందో అక్కడ అన్ని సంపదలు ఉంటాయి. ఎందుకంటే సంపదల్ని కలుగజేయువాడు శంకరుడు.
శివుడు. అవును.
కాబట్టి అందుకు ఒక పాజిటివ్ rudraksha ధారణ చేస్తే ఒక నెగిటివిటీ పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చి, థాట్స్ కూడా ఆ థింకింగ్ పాజిటివ్గా ఉంటే మనం చేసే పనులు పాజిటివ్గా ఉంటాయి, వచ్చే ఫలితం పాజిటివ్గా ఉంటుంది.
అవును. అవును.
అందుకు ధరించాలి, సక్సెస్ రేటు పెంచుకోవడానికి.
ఓకే. గురువుగారు, చాలామంది తమను తాము తక్కువ చేసి మాట్లాడుకోవడం, మేము తక్కువ, మేము ఇంతే అని చాలామంది అంతే ఆలోచించగలుగుతూ ముందుకు వెళ్ళలేకపోతున్నారు. దీనికి ఈ రుద్రాక్షలు ఎంతవరకు సహకరిస్తాయంటారు? అలాంటి వారికి మీరు ఏం చెప్తారు గురుగారు?
దురదృష్టం ఏమిటంటేనమ్మా, చాలామందికి అంటే ఈ మెజార్టీ ప్రజల్లో తమను తాను తక్కువ చేసుకోవడం, నేను పనికిరాను, నాతో కాదు, నేనింతే, అసలు ఏదో బతికేస్తున్నాం, ఇలా ఉంటాంలే అనేటువంటి మనస్తత్వం చాలా ఎక్కువ మందికి మెజార్టీ పీపుల్కి ఉంటుంది. అయితే ప్రతి మనిషికి ఇన్బిల్ట్ పుట్టుకతోనే ఈ రెండూ ఉంటాయి, బలం ఉంటుంది, బలహీనతలు ఉంటాయి.
హుహు. బలహీనత.
సరే, ఈ బలహీనతలు బలం ఉన్నప్పుడు దేన్ని ఎక్కువగా తీసుకుంటారంటే బలాల సంగతి మర్చిపోతారు, బలహీనతల్ని భూతద్దంలో చూస్తారు.
నిజం.
ప్రతిదానికి నేను ఇంతే. సో ఇలా అనుకునే వాళ్ళు ఏమీ చేయలేరు, ఏమీ సాధించలేరు. ఇక్కడ ఒక చిన్న కథ చెప్తాను, ఒక్క నిమిషంలో ఒక కథ చెప్తాను. అంటే జనరల్గా కథలు చెప్పడం నాకు అలవాటు. ఏదైనా విషయం చెప్పినప్పుడు
<chuckles> కథ చెప్తే క్లుప్తంగా అర్థం అవుతుంది.
ఒక చెట్టు ఉంది. ఈ చెట్టు ఏదనుకుంటే అది చేస్తుందంట. అంటే అక్కడ చెట్టు కింద కూర్చొని ఇది కావాలి అనుకుంటే అది అయిపోతుందంట.
హుహు.
తెలియక ఆ అడవిలోంచి దారి మార్గంలో వెళుతూ, అడవిలో చెట్టు అది, ఒక బాటసారి అక్కడ కూర్చున్నాడు, చెట్టు కింద విశ్రమిస్తున్నాడు. విశ్రమిస్తుంటే అలా కాసేపటికి అనిపించింది, అరే ఇక్కడ మనం కూర్చున్నాము, ఏదైనా మనకు ఆకలేస్తుంది కదా, తినడానుకుంటే దొరికితే బాగుండు అని. అనుకోకుండా అక్కడ పంచభక్ష పరమాన్నాలన్నీ వచ్చి కూర్చున్నాయి.
ఓహ్!
ఇదేమిటి ఇలా వచ్చిందని చెప్పేసి ఆకలి తీర్చుకున్నాడు. తీర్చుకున్న తర్వాత ఏదన్నా మంచి పానీయం ఉంటే, ఇంత మంచి భోజనం తాగాం, తిన్నాము, మంచి పానీయం దొరికితే బాగుంటే మంచి సర్బత్, మంచి ఫ్రూట్ జ్యూసెస్ అయ్యి వచ్చాయి.
ఇది ఇలా అనుకుంటే అలా వచ్చేస్తుంది. అక్కడ చెట్టు కింద కూర్చొని భలే ఉంది, మంచి పరుపు ఉంటే బాగున్ను, కాసేపు ఒక గంట నిద్రపోతే మెత్తటి పరుపు ఉంటే చాలా బాగుంటుంది కదా, ఇంత మంచి భోజనం, ఇంత మంచి డ్రింక్.
హుహు. హుహు. సేదదీరు.
సరే అనుకోగానే మెత్తటి పరుపు వచ్చింది, పడుకున్నాడు, నిద్రపోయాడు, తెలియలేదు.
హ్మ్.
అలస ఇంక మంచి ఫుల్గా తిన్నాడు, మంచి డ్రింక్ తాగాడు, మెత్తటి పరుపు, చక్కని వాతావరణం, మంచి నిద్ర పట్టేసింది. ఆ పట్టేయడం పట్టేయడం సాయంత్రం వరకు లేవలేదు, అడవిలో ఉన్నాడు.
హ్మ్.
ఏదో గంట అనుకున్నాడు, సాయంత్రం వరకు గాఢ నిద్రలోకి వెళ్ళిపోయి సాయంత్రం లేచి చూశాడు. లేచి చూస్తే చీకట పడుతుంది. ఒక రకంగా ఆలోచనలు మారాయి, తెలియకుండా భయం ఏర్పడింది. ఇదేమిటి, నాకు సంబంధం లేకుండా ఏదనుకుంటే అది వచ్చేసింది, ఒకవేళ ఇదంతా ఏమైనా దెయ్యాల ప్రభావమా, అడవిలో ఉన్నాం అనుకున్నాడు.
హ్మ్. <chuckles> హ్మ్.
అనుకోగానే తన ముందు ఒక దెయ్యంగా, అంటే ఏదనుకుంటే అది జరుగుతుంది కదా, ఏదనుకుంటే అది జరుగుతుంది.
అయ్యో! అవును. అవును.
తన ముందు ఒక తెల్లటి పర పట్టేసుకొని ఓ దెయ్యం కనబడింది. అమ్మో దెయ్యం ఉంది, ఇది ప్లాన్ అంతా నాకు ఈ భోజనాలు పెట్టి, ఈ డ్రింకులు పట్టి, పరుపులేసి ఇవన్నీ చేసి నన్ను తినేయడం కోసమా ఒకవేళ అనుకున్నాడు.
ఆ! ఆ! ఆ!
దెయ్యం వచ్చింది, తినేసింది, అయిపోయింది.
<chuckles>
సో కట్ చేస్తే ఇక్కడ దెయ్యము లేదు, ఈ వృక్షము లేదు, ఈ ఆలోచనలు లేవు. ఇక్కడ జరిగింది ఏంటంటే మన థింకింగ్ అంతే, మన ఆలోచన మాత్రమే.
హ్మ్.
చాలామందికి ఇక్కడ మనకి పాజిటివ్, నెగిటివ్, మనం ఏది అనుకుంటే మన మైండ్ అదే చేస్తుంది. ఇప్పుడు మనం ఏది అనుకుంటే చెట్టు చేయడం కాదు, ఎవరినన్నా ఒక స్కూటర్ మీద వెళుతున్న అబ్బాయిని ఇవాళ నీ గ్రహస్థితి బాగలేదు చూసుకొని వెళ్ళమంటే 30 యాక్సిడెంట్లు చేస్తాడు.
హ్మ్.
ఎవరన్నా ఇక్కడ నడిచి వెళుతూ ఉంటే జాగ్రత్త చూసుకొని వెళ్ళమంటే అడుగులు తడబడతాయి, పడిపోయినా ఆశ్చర్యపడక్కర్లేదు. అంటే మన థాట్స్ ఏదొస్తే అది వర్షంలో తడిచాం జ్వరం వస్తుందేమో వచ్చేస్తుంది,
మారు అవును. వచ్చేస్తుంది.
ఇలా ఏదనుకుంటే అది అయిపోతుంది. కాబట్టి ఈ నెగిటివ్ థాట్స్ పక్కన పెట్టండి, పాజిటివ్గా థింక్ చేయండి. మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది. పైన తదాస్తు దేవతలు ఉంటారని పెద్దలు చెప్తున్నారు.
అవును.
ఎందుకు మీరు నెగిటివ్గా ఆలోచిస్తారు? ఈ చెట్టు కథ ఏది నిజం కాదు, మన మనసు ఎలాగ ఆలోచిస్తే అలాగే ఉంటుందని చెప్పడం.
ఓహ్!
కాబట్టి అక్కడ శ్రీశ్రీ గారు ఒక మాట అంటాడు, అంటే నిన్ను నువ్వు చెప్పుకోకపోతే ఎవడో నీ గురించి చెప్పడు, నువ్వు భయపడ్డం మొదలు పెడితే నీ నీడ కూడా నిన్ను వెంటాడుతుంది.
నిజం. భయపెడుతుంది.
సో అని పదాల్ని, అక్షరాల్ని ఆయన ఒక అంబులుగా, అంటే అక్షరాల్ని అస్త్రాలుగా తీర్చి ఆయన ప్రయోగించిన పద్ధతి.
అస్త్రాలుగా.
ఆయన అంటాడు, తను తను ఎంత బాగా చెప్పుకుంటాడంటే అంతకంటే ఇంకెవడూ చెప్పుకోలేడు.
హ్మ్.
ఆయన అంటాడు, భూతాన్ని యజ్ఞోపవీతాన్ని వైప్లవ్య గీతాన్ని నేను అరిస్తే పద్యం స్మరిస్తే వాద్యం అనల వేదిక ముందు అస్త్ర నైవేద్యం లోకాలు భవభూతి శ్లోకాలు పరమేష్టి జూకాలు నా మహోద్రేకాలు నా ఊహ చాంపేయ మాల రసరాజ్య డోల నా ఊహ కేదార గౌడ్ గిర్లు సాగర్లు కంకేళికా మంజుర్లు జర్లు నా సోదరులు నేనొక దుర్గం నాదొక స్వర్గం అనర్గళం అనితర సాధ్యం నా మార్గం.
ఇంతకంటే ఎవడు చెప్పుకోగలడు? సో ఇలాగ నీ గురించి నువ్వు చెప్పుకోకపోతే ఎవడు నీ గురించి చెప్పడు. నువ్వు పాజిటివ్గా ఉన్నంతసేపు నీకు తిరుగులేదు. నువ్వు భయపడడం మొదలు పెడితే నీ సామర్థ్యం కూడా తగ్గుతుంది.
అవును.
భయమే మరణం, ధైర్యమే విజయం. సో ఆ ధైర్యం కలగడానికి, నీ మీద నీకు నమ్మకం ఏర్పడడానికి ఒక సపోర్ట్ ఏదైనా ఉంటే బాగుంటుంది. ఆ సపోర్ట్ దైవికంగా అయితే ఇంకా బాగుంటుంది. అంటే మనం నడిచి వెళుతున్నప్పుడు, ఇప్పుడు నువ్వు ఉన్నావమ్మా, నడిచి వెళుతున్నావు సాయంత్రం పూట, ఇప్పుడు దెయ్యం సంగతి అడవి సంగతి పక్కన పెడితే సాయంత్రం నడిచి వెళుతున్నావు, పక్కన మీ అన్నయ్య ఉన్నాడు అనుకో, అన్నయ్య ఉన్నాడు పక్కన, పర్వాలేదు అని ధైర్యంగా వెళ్తాం. వివాహం అయితే మా హస్బెండ్ ఉన్నాడు పక్కన, పర్వాలేదు, లేకపోతే మా నాన్న పక్కన వస్తున్నాడు, నాన్న ఏదైనా ప్రాబ్లం. ఇది ఒక మనకి ఒక సపోర్ట్, ఒక గ్యారంటీ, ఒక నమ్మకం, ఒక ధైర్యం. అదే భగవంతుడే మనతో ఉన్నాడు అంటే ఆ ధైర్యమే వేరు, ఆ ధైర్యమే వేరు.
వేరు.
స్వయం ఈశ్వర స్వరూపము rudraksha, అది మనతో ఉంటే ఆయన చూసుకుంటాడులే. ఇప్పుడు నమ్మకం ఎలా ఉంటుంది అంటే, భయం వేసినప్పుడు మనం ఆంజనేయ స్వామి దండకం చదువుకుంటారు చాలామంది. ఆంజనేయ స్వామి అక్కడ వచ్చాడో లేదో తెలియదు, ముందు ఆ భయం నుంచి అయితే బయటపడతాం.
బయటపడతాం.
పిడుగులు పడతాయి అనుకున్నప్పుడు అర్జున, పాల్గొన, కిరీటి, ధనంజయ, సవ్యసాచి ఇలా అనుకుంటాం.
ఫల్గుణ. అవును.
అర్జునుడు వచ్చి జోలి పడతాడని కాదు అక్కడ.
కాదు.
ముందు మనం అనుకున్నాం మెంటల్ రిలీఫ్, ఇది కావాలి. వైద్యుడి మీద నమ్మకం ఉంటే అతను పంచదార గోలికిచ్చిన అమృతం అవుతుంది. నమ్మకం లేకపోతే ప్రతిదీ విషమే అవుతుంది. కాబట్టి ఒక పాజిటివ్ థింకింగ్ కోసం rudraksha ధారణ చేయాలి. అది మనతో ఉంటే పాజిటివ్గా ఉంటుంది, అప్పుడు వచ్చే ఫలితాలు కూడా అలాగే ఉంటాయి.
చాలా చక్కగా వివరించారు గురువు గారు, ధన్యవాదాలు.
ఓం నమః శివాయ.